Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Nellore జిల్లా వేదాయపాలెం వద్ద మహాత్మా గాంధీ నగర్లో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి పంచాష్మిక వార్షిక బ్రహ్మోత్సవం నిర్వహించారు. పై కార్యక్రమానికి వేలాది మంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పై కార్యక్రమంలో మందిర వ్యవస్థాపకుడు మరియు ధర్మకర్త సిహెచ్ వెంకటేశ్వర్లు, మందిర గౌరవ అధ్యక్షుడు టి శ్రీనివాసులరెడ్డి, మందిర అధ్యక్షుడు బివి రాఘవేంద్ర, మందిర ఉపాధ్యక్షుడు ఎన్ వేణుబాబు, మందిర ఉపాధ్యక్షుడు కె మాలకొండయ్య, ప్రధాన కార్యదర్శి ఎస్ సుబ్బరామరాజు, రిటైర్డ్ సిఐ, సహాయ కార్యదర్శి ఎంఎల్ఎన్ యాదవ్, సహాయ కార్యదర్శి ఎన్ రామమూర్తి, కోశాధికారి వై శ్రీనివాసులు పై కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి అల్లరి.
ముగ్గుల గారులు వేసిన రంగు చీర, నీళ్ళు గోడలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా బృందావనమాలి.
కొంచెం పక్కగా లేరా? రండి రండి, ఇటు సైడ్ రండి, నిలబండి. కొంచెం ఇటు చూడండి అమ్మా.
ఇటు చూడండి మొక్కరా. మా నిలబడండి, నిలబడండి మొక్కలు. మీరు నిలబడండి, నిలబడండి, ఇద్దరు ఇద్దరు నిలబడండి, ఇద్దరే.
ఇద్దరం కాదు కదా.
అవునా సార్? చూడండి స్వామి.
బోలో బోలో జై గణేష్ బోలో, బోలో బోలో శివ గణేష్ బోలో, బోలో జై గణేష్ బోలో, బోలో బోలో శివ గణేష్ బోలో. ఓయ్ ముందు పూజలు నీకేనయ్యా, ముల్లోక పూజలు నీకేనయ్యా, మునుముందు సేవలు నీకేనయ్యా, ఆరేడు పువ్వులు నీకేనయ్యా, ఉండ్రాళ్ళ పాశం నీకేనయ్యా, ఉండ్రాళ్ళ పాశం నీకేనయ్యా, కుడుములు లడ్డూలు నీకేనయ్యా. బోలో బోలో జై గణేష్ బోలో, బోలో బోలో శివ గణేష్ బోలో, బోలో జై గణేష్ బోలో, బోలో బోలో శివ గణేష్ బోలో.
నెల్లూరు వేదాయపాలెం మహాత్మా గాంధీ నగర్ శ్రీకృష్ణ మందిరంలో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. 25/4, 25/8/24 నుండి 29/8/24 వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నాం. తొలి రోజు స్టార్టింగ్ పాయింట్ కింద గోపూజలు, తదుపరి పుట్టమట్టి తీసుకుని వచ్చేసి కలశ స్థాపన నిర్వహించారు ఇక్కడ. తర్వాత రెండో రోజు వచ్చేసి శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకొని స్వామివారి ఉదయం బంగారు పుష్పాలతోటి, తులసి దళాలతోటి పూజలు నిర్వహించారు. సాయంకాలం స్వామివారి ప్రీతికరమైనటువంటి ఉట్టిని ఏర్పాటు చేశారు. సదరు ఉట్టికి ధర్మకర్తగా మా మందిర ధర్మకర్త గారు ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలో ఉట్టిని నిర్వర్తించారు. సాయంకాలం 6 గంటలకి ఈరోజు మా మందిర మహిళలు ఏర్పాటు చేసినటువంటి దగ్గర మందిర మహిళలు ఏర్పాటు చేసినటువంటి కోలాటాన్ని రెండు భాగాలుగా విభజించుకొని ఒకరు మొట్టమొదట, రెండో తారీఖుగా ఈ విధంగా నిర్వహిస్తూ ఉన్నారు ఈరోజు ఇక్కడ. అది ఇక్కడ కార్యక్రమం ఈరోజు ప్రస్తుతానికి. రేపటి రోజున బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు భాగంగా, మూడో రోజు భాగంగా పవిత్ర హోమాలు ఉంటాయి. సాయంకాలం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో పాట కచేరీ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అలాగే ఆ మరుసటి రోజు 28 తారీఖున స్వామివారిది కళ్యాణం, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మ కళ్యాణం ఉంటుంది. ఆ విధంగా సాయంకాలం పూట వచ్చేసి మరలా గ్రామోత్సవం ఉంటుంది. ఆ తర్వాత 29వ తారీఖున ఈ యొక్క కార్యక్రమాలు ముగింపు వార్షికోత్సవం జరుగుతుంది. ఇది ఈనాడు ఈ రోజు మా మందిరంలో జరిగే కార్యక్రమాల వివరణ. ఇది మా ధర్మకర్త గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భక్తులు ఇచ్చేటువంటి విరాళాలతోటి, అదేవిధంగా కమిటీ యొక్క వారి ఉదారంతో ఏర్పడినటువంటి విరాళాలతోటి మా యొక్క కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా ఇంకో టెంపుల్ కన్నా మా టెంపుల్లోనే బాగుందనిపించుకునేటట్టుగా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మా కార్యక్రమాలు కొనసాగించాం.
మీ పేరు సార్?
నా పేరు ఎస్ సుబ్బరామరాజు, ఈ మందిర ప్రధాన కార్యదర్శిని, రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను.
Okay sir, thank you.